మీరు ఏమంటారండి? ఆ వీడియో చూడండి. వాడు వీడని మరణించిన ఒక వ్యక్తిని, పేదవాడైతే ఎన్టీఆర్ అయితే అండి, ఎవరైతే మరణిస్తే మరణించిన వ్యక్తికి గౌరవం దక్కతాయి సమాజంలో? నీ నోట్లో నుంచి వాడు అంటావు, కుక్కపిల్ల అంటావు. ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చొని 45 ఏళ్ల అనుభవం ఉంది అని నాకు నువ్వు చెప్పుకునే నువ్వు ఇంత చవక బారు, దిగజారుడు, అప్రజాస్వామికమైన వ్యాఖ్యలని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇదే నీకు చిట్ట చివరి వార్నింగ్. ఇప్పుడేమో అకాలంగా మరణించి ప్రమాదంలో అసూలు బాపిన ఆ చీలి సింగయ్యని వాడు అనే మాటను సంబోధించావు. కుక్కని లాగినట్టు లాగి పడేశారని చెప్పి అంటున్నావు. ఆ పదాలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఈరోజు మా కార్యకర్త మా సింగయ్య గారు చనిపోతే ఆయన కుటుంబాన్ని ఓదార్చాడు, హక్కును చేర్చుకున్నాడు, ఓ 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేశాడు. నువ్వేం చేశావు? ఎందుకు ఇవ్వరండి మీరు? ఆ దళితుడైన సింగయ్య కుటుంబానికి ఆర్థిక సహాయం ఎందుకు చేయరు మీరు?